Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి లింక్ని షేర్ చేయండి, అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, చాలామంది ఎగ్జామ్ దగ్గర పడే కొద్దీ DSC అభ్యర్థుల్లో ఆవేదన, అంటే టైం తక్కువ ఇచ్చారన్న ఆవేదన, అదేవిధంగా ఈ నలభై ఐదు రోజుల సమయంలో ఏం చదివారో తెలియదు, ఏం చదవాలో తెలియదు, ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ పూర్తయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ ఉంది అని ఆవేదన చెందుతున్నటువంటి విద్యార్థులు నేను ఆఫ్లైన్ క్లాసులను విన్నాను, ఆన్లైన్ క్లాసెస్లను ఇప్పుడు వింటున్నాను. అయితే చాలామంది విద్యార్థులు నన్ను అడిగింది ఏంటనేసి అంటే, దాదాపు నా దగ్గర ఇప్పుడు ఒక ఐదారు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. దాంట్లో రెండు వేల ఆరు వందల మందికి పైగా మన దగ్గర G K and current affairs fourteen hundred bits అనే దాన్ని పర్చేజ్ చేస్తున్నారు, కొనుగోలు చేస్తున్నారు. అయితే ఈ సమయంలో ఈ రెండు వేల ఆరు మంది విద్యార్థుల్లో దాదాపు వెయ్యికి మంది పైగా రోజుకు మెసేజ్లు చేస్తూ, కాల్స్ చేస్తూ నన్ను అడుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక ప్రాబ్లం, ఆ ప్రాబ్లమే రాష్ట్ర వ్యాప్తంగా ఉందని నేను ఊహించి ఆ ప్రాబ్లానికి DSC అభ్యర్థులకు నేను సమాధానం చెప్పడానికి ఈ ఆన్లైన్ ముందుకు రావడం అనేది జరిగినది. ఆ సమస్య ఏంటంటే అనేసి అంటే, సార్ మా సిలబస్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC వాళ్ళకి ఫార్టీ ఫైవ్ డేస్ రాష్ట్ర ప్రభుత్వం అనుమ సమయాన్ని ఇవ్వగా, మాకు ఈ సమయంలో ఫార్టీ ఫైవ్ డేస్లో ఇప్పటి వరకు మేము ఫిఫ్టీ పర్సెంటేజ్ చదివాం సార్. అదేవిధంగా రివిజన్కి చేయడానికి కూడా సమయం సరిపోవడం లేదు, అదేవిధంగా మేము ఏం చదివామో మాకే అర్థం కావడం లేదు, ఇంకా ఏం చదవాలో కూడా మాకు అర్థం కావడం లేదు, అసలు మేము చదవడానికంటే ముందుగా మాకు ఇంకా సిలబస్ ఉంది, మేము ఇంకా చదవాల్సింది ఎంతో ఉంది అనే దాన్ని ఆలోచించేదానికంటే ముందుగా మేము భయపడిపోయి కన్ఫ్యూజన్ అయిపోయి ఆ చదువుని మేము చదవలేకపోతున్నాం సార్, అసలు ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాం సార్, కన్ఫ్యూజన్, భయం, నిద్ర లేనటువంటి ఒక సమయాన్ని మేము గడుపుతున్నాం సార్. ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ తత్వం అనేది DSC వాళ్ళకి ఎలా ఉంటుంది, దాని ఇంపాక్ట్ అనేది కమింగ్ DSC ఎగ్జామినేషన్లో ఏ విధంగా పడుతుంది, దాన్ని బట్టి నేను ఒక అంచనాగా, ఇది ఒక అంచనా మాత్రమే, ఒక అంచనాగా అంచనా వేసి నేను మీకు ఈ వీడియోకి సమాధానం చెప్పబోతున్నాను ఈ వీడియో ద్వారా. ఓకేనా? అయితే చూద్దాం. ఇప్పుడు నేను కరెంట్ అఫైర్స్లో ఒక చిన్న టాపిక్ని చెప్పి నేను మళ్ళీ తర్వాత మీ ముందుకు రాబోతున్నాను. ఆ వాటికి అన్ని సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిసారిగా జ్ఞానపీఠ పురస్కారం, జ్ఞానపీఠ జ్ఞానపీఠ పురస్కారం అనేసి ఒకటి ఉంది. ఈ జ్ఞానపీఠ పురస్కారం ఖచ్చితంగా కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. అలాంటి ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ ఒక టాపిక్ జ్ఞానపీఠ్ పురస్కారం. మన భారతదేశంలో అత్యున్నత పురస్కారం అయితేనేమో భారతరత్న. భారతదేశంలో అత్యున్నత పౌరుడి పురస్కారం అంటే కూడా భారతరత్ననే ఆన్సర్ పెట్టాలి. భారతదేశంలో సాహిత్య రంగంలో అత్యున్నత పురస్కారం అంటేనేమో జ్ఞానపీఠ్ పురస్కారం ఆన్సర్ పెడతాం. భారతదేశంలో ప్రప భారతదేశంలో చలనచిత్ర రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం అంటేనేమో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మనం ఆన్సర్ పెడుతూ ఉంటాం. అయితే మన భారతదేశంలో అత్యున్నత సాహిత్య పురస్కారం అయినటువంటి జ్ఞానపీఠ్ పురస్కారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంతమంది ఎంపిక అయ్యారు? దేశంలో ఈ పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి గ్రహీత ఎవరు? రెండు వేల ఇరవై ఐదులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఈ పురస్కారానికి ఎంపిక అయినటువంటి పర్సన్ ఏమిటి అని మనం ఒకసారి కనుక పరిశీలిస్తే, ఈ పురస్కారాన్ని నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పాటు చేస్తే కానీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మొదటిసారిగా ఇవ్వడం అనేది జరుగుతున్నది. అంటే సిక్స్టీ ఫోర్లో ప్రారంభిస్తే సిక్స్టీ ఫైవ్ నుంచి ఈ పురస్కారాన్ని ఇస్తున్నారు. ఈ పురస్కారాన్ని భారత రాజ్యాంగం చేత గుర్తించబడినటువంటి ఇరవై రెండు భారత రాజ్యాంగం చేత గుర్తించబడినటువంటి ఇరవై రెండు భాషల్లో ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ఈ పురస్కారం దేంట్లో ఇస్తారంటే సాహిత్యంలో ఈ పురస్కారాన్ని అందజేస్తారు. ఈ పురస్కారం యొక్క నగదు బహుమతి ఎంత అనేసి అంటే పదకొండు లక్షల రూపాయలు నగ నగదు బహుమతిని అందిస్తారు. మన భారతదేశంలో సాహిత్య రంగంలో ఇచ్చేటటువంటి అత్యున్నత పౌరుడి యొక్క పురస్కారం ఏమైనా పౌరుడికి ఇచ్చేది కదా, ఇది పౌరుడికి ఇచ్చేటటువంటి అత్యున్నత సాహిత్య పురస్కారం అంటేనేమో జ్ఞానపీఠ పురస్కారం ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్ అదే విధంగా ఈ పురస్కారం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఇస్తూ వస్తుంటే మొదటి గ్రహీతని కనుక మనం చూసినట్లయితే శంకర కురూప శంకర శంకర కురూప్ అనే అతను ఈ పురస్కారాన్ని మొట్టమొదటిసారిగా అందుకోవడం అనేది జరిగింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో. ఈయన కేరళ రాష్ట్రానికి చెందినటువంటి వడక్కువల్ వడక్కుముల్ వడక్కుమల్ అనే ఒక రచన రచించి ఈ పుస్తకాన్ని కానీ ఈ రచన గాను ఇతను అందుకోవడం అనేది జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా మొట్టమొదటి మహిళ అడిగితేనేమో మనకి ప్రీతం సారీ ఆశా పూర్ణాదేవి. మొట్టమొదటి ఆ వ్యక్తి మహిళ అడిగితేనేమో ఆశా పూర్ణాదేవి అందుకోవడం అనేది జరిగింది నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో. ఈమె బెంగాలీ భాషలో రచించింది, బెంగాలీ భాషలో రచించింది. ఈమె రాసినటువంటి రచన ఏదంటే ప్రథమం ప్రథమ్ ప్రథమ్ ప్రతిశ్రుతి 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 అనే ఒక రచనను రచించేందుకు గాను ఈ పురస్కారాన్ని ఈమెకు అందజేయడం అనేది జరిగినది. అయితే ఇప్పటి వరకు మన భారతదేశంలో ఈ పురస్కారాన్ని అందుకున్నటువంటి తెలుగు వారి సంఖ్య కనుక చూస్తే ముగ్గురే మిత్రమా. ఆ ముగ్గురు ఎవరనేసి అంటే ఒకరు విశ్వనాథ సత్యనారాయణ గారు, రెండవది సి నారాయణ రెడ్డి గారు, మూడవది వచ్చి రావూరి భరద్వాజ్ గారు. మొట్టమొదటి వచ్చి వచ్చి విశ్వనాథ సత్యనారాయణ గారు. ఈయన విశ్వనాథ్ సత్యనారాయణ గారు. ఈయన నైన్టీన్ సెవెంటీన్లో అందుకుంటే నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో సి నారాయణ రెడ్డి గారు ఈ పురస్కారం ఎంపిక అయ్యారు. మూడో వ్యక్తి వచ్చి రావూరి భరద్వాజ రెండు వేల పన్నెండులో ఈ పురస్కారానికి ఆ అందుకోవడం అనేది జరిగినది. అంటే జ్ఞానపీఠ పురస్కారాన్ని ఇప్పటి వరకు మన భారతదేశం నుండి అందుకున్న తెలుగు వారి సంఖ్య మూడు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా ఇప్పటి వరకు అయితే రీసెంట్లీగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ లో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఓ తారీఖున ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని అంటే యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ పురస్కార గ్రహీతగా ఈ సంవత్సరానికి గాను వార్తలు నిలిచినటువంటి వ్యక్తి పేరు ఏమనేసి అంటే వినోద్ కుమార్ శుక్లా. ఎవరైనా వినోద్ వినోద్ కుమార్ శుక్లా అనే ఒక అతను అందుకోవడం అనేది జరిగినది. ఈ వినోద్ కుమార్ శుక్లా అనే అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అనేసి అంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి ఈ వినోద్ కుమార్ శుక్లా గారు ఆ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రం నుంచి ఈ పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి వ్యక్తి ఎవరనేసి అంటే వినోద్ కుమార్ శుక్లా గారే. మొట్టమొదటి అవార్డు అందుకున్నటువంటి పురస్కారం, ఈ పురస్కారాన్ని జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపికైన లేదా అందుకున్న మొట్టమొదటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం యొక్క రచయిత ఎవరైనా అంటే వినోద్ కుమార్ శుక్లా. ఈయన హిందీ హిందీలో జ్ఞానపీఠ పురస్కారానికి ఎంపికైనటువంటి హిందీ రచయితలలో ఈయన పన్నెండవ వ్యక్తి. ఎన్నో వ్యక్తి? ఈయన పన్నెండవ వ్యక్తి. ఇటీవల ఈయన యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ పురస్కారాన్ని అందుకోవడం అనేది జరిగినది. మిత్రమా, ఈ టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక టాపిక్ ని మీ ముందుకు తీసుకోవాలనుకున్నాను ఈరోజు, కాబట్టి తీసుకొచ్చాను. ఈ టాపిక్ ఏంటంటే, ఈ టాపిక్ తో పాటు ఇంకా చాలా ఇంపార్టెంట్ డిఎస్సి వాళ్ళకి, ఎస్పెషలీగా డిఎస్సి వాళ్ళకి మీద ఫోకస్ చేస్తూ డిఎస్సి వాళ్ళకి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే విధంగా అరవై ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని మీకోసం వన్ మోర్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో ఇప్పటి వరకు కరెంట్ అఫైర్స్ ని టచ్ చేయని వాళ్ళు కూడా ఒకసారి చదివితే గుర్తుండిపోయే విధంగా అత్యంత అత్యంత ఈజీ మెథడ్ లో అత్యంత సులభంగా నువ్వు నేర్చుకునే విధంగా నేర్చుకునే విధంగా మన యాప్ లో economy Venkatesh sir, economy Venkatesh sir అనే ఒక ఆన్లైన్ యాప్ లో, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో మీకోసం నేను పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చాను. పద్నాలుగు వందల బిట్లని తీసుకొచ్చాను. ఈ పద్నాలుగు వందల బిట్లని కేవలం మన యాప్ లో three ninety nine sorry two ninety nine రూపీస్కే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ పద్నాలుగు వందల బిట్లను కూడా మీకు అందించడం అనేది జరుగుతున్నది. లాస్ట్ చెప్తున్నా, నేను వందకు వంద శాతం చెప్తున్నా, ఈ పద్నాలుగు వందల బిట్లని ఎవరైతే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చదివి ఎగ్జామినేషన్కి వెళ్తారో వాళ్ళు మరొక పుస్తకాన్ని చదవాల్సిన అవసరం లేదు, మరొక పుస్తకాన్ని చదవాల్సిన అవసరం లేదు. G K and current affairs state topper కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి టాపర్ కూడా ఇంకా కమింగ్ డిఎస్సి ఎగ్జామినేషన్లో రాష్ట్ర స్థాయిలో స్టేట్ టాపర్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈ సబ్జెక్ట్ని వదిలేస్తాడు. అలాంటి వ్యక్తి ఆ సబ్జెక్ట్ని వదిలేసినప్పుడు సామాన్యంగా ప్రిపేర్ అయ్యేటటువంటి, అల్లాటప్పలుగా ప్రిపేర్ అయ్యేటటువంటి మనలాంటి వ్యక్తులు ఈ ఈ జీకే కరెంట్ అఫైర్స్ పద్నాలుగు వందల బిట్లను చదివిపోండి. మూడు మార్కుల నుంచి ఐదు మార్కులు మీరు తెచ్చుకోండి. స్టేట్ టాపర్ తలదన్ని మీరు ఫస్ట్ ప్లేస్కి వస్తాడు, అతనేమో నీ సెకండ్ ప్లేస్కి వచ్చి అతనికి నీకు ఫస్ట్ జాబ్ వస్తుంది, అతనికి రెండోసారి జాబ్ వస్తుంది. ఓకేనా? కాబట్టి అందరూ కష్టం కష్టం అని వదిలేస్తున్న సబ్జెక్ట్లో మనం ఒక నాలుగు నుంచి ఐదు మార్కులు కానీ తెచ్చుకోగలిగితే మీకు వంద వంద శాతం విజయం సాధిస్తారు. ఓకేనా? ఇది మిత్రమా. ఓకేనా? మీకు ఈ పద్నాలుగు వందల బిట్లు మన యాప్ డైరెక్ట్ గా Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ గా పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసిన తర్వాత పర్చేజ్ చేసిన తర్వాత ఈ పద్నాలుగు వందల బిట్లు కనుక మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే, మీ కనుక పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మీకు ఆ పద్నాలుగు వందల పీడిఎఫ్ను కూడా నేను పర్సనల్గా మీకు వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తాను. షేర్ చేసిన తర్వాత మీరు దాన్ని జిరాక్స్ తీయించుకొని హ్యాపీగా ఆఫ్లైన్లో చదువుకోండి. అంటే హార్డ్ కాపీలో తీసుకొని మీరు చదువుకోండి. ఆ కాపీని మీరు జిరాక్స్ చేయించుకొని చదువుకోండి. మే పదవ తారీఖు నుంచి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయింది. ఈ రోజు ఐదవ టెస్ట్ మన యాప్లో జరుగుతుంది. ఈ పద్నాలుగు వందల బిట్ల పైన ఈ పద్నాలుగు వందల బిట్లను మీ దగ్గర చదివించి మీరు ఎన్నిసార్లు, ఒకసారి నేను సాయంత్రం మన అసిస్టెంట్ సాయంత్రం ఏడు గంటలకి ఈ టెస్ట్ అప్లోడ్ చేసేస్తే మీరు ఎన్నిసార్లు అయినా ఏ సమయంలో రాసుకోవచ్చు, అదే సమయానికి రాయాలని అవసరం ఏమీ లేదు. ఈ పద్నాలుగు వందల బిట్ల పైన ఎగ్జామ్ ఉచితంగా మన యాప్లో జరుగుతున్నది. మే పదవ తారీఖు స్టార్ట్ అయింది, జూన్ ఐదవ తారీఖు ఎండ్ అవుతుంది. జూన్ ఇరవై అంటే ఇరవై ఐదు రోజుల పాటు నేను వీటిపైన ఎగ్జామినేషన్ అనేది పెట్టడం అనేది జరుగుతున్నది. ఓకేనా? దీన్ని కూడా మీరందరూ వినియోగించుకోండి. నేను ఒక్కడే చెప్తున్నా మిత్ర, జూన్ ఆరో తారీఖున స్టార్ట్ అయ్యేటటువంటి డిఎస్సి లాంగ్వేజెస్ ఎగ్జామ్లో లాంగ్వేజెస్ ఎగ్జామ్లో నేను మీకు మన నుంచి ఎన్ని బిట్స్ వచ్చాయి నిరూపిస్తా. ఓకేనా? కాబట్టి ఇప్పటి వరకు మన యాప్లో ఇప్పటి వరకు మన యాప్లో ఈ కరెంట్ అఫైర్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మన యాప్ని పర్చేజ్ చేయండి. మన యాప్ పేరు వచ్చి చెప్పాను కదా, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు కనుక ఏదైనా ప్రిపరేషన్ మీకు తేడా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి మిత్రమా, నేను మీకు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. యాప్ పేరు వచ్చి Economy venkatesh sir యాప్. ఓకేనా? మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అదే పేరు మీద యాప్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు పీడిఎఫ్ కావాలంటే ఈ నెంబర్ కావాలి సార్, నాకు ఆన్లైన్ ప్లస్ పీడిఎఫ్ రెండు కావాలి సార్ అంటే కూడా ఈ నెంబర్ కాల్ చేయండి, నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఈ నెంబర్ మళ్ళీ రాస్తున్నాను, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఇప్పుడు చాలా మంది డిఎస్సి విద్యార్థులు ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో నేను కీలకమైనటువంటి కొన్ని ఆన్సర్స్ అని చెప్తా చూడండి. మీరందరూ మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. మన వాట్సాప్ ఛానల్ కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఒక లింక్ ఉంటుంది వాట్సాప్ ఛానల్. ఆ లింక్లో జాయిన్ అయిన తర్వాత ఆ లింక్ పైన క్లిక్ చేస్తే వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఫాలో ఫాలో కొట్టండి. ఫాలో ఫాలో కొట్టిన తర్వాత బెల్ బటన్ పై క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు డైలీ కరెంట్ అఫైర్స్ అన్ని కూడా వస్తాయి. ఒకసారి మీరు జాయిన్ అయ్యి చూడండి. ఇప్పటికే రెండు వేల మంది పైగా ఉన్నారు. ఓకేనా? సరే, ఇప్పుడు నిన్నటి వరకు చూసుకుంటే రాష్ట్రంలో డిఎస్సికి అప్లై చేసిన వారి సంఖ్య మూడు లక్షల మూడు వేల సంథింగ్ ఎంత ఉంది. ఈ రోజు నాటికి మూడున్నర లక్షల మంది అప్లై చేశారనుకుందాం. మూడున్నర లక్షల మంది అప్లై చేశారనుకుందాం. దీంట్లో పదహారు వేల పోస్టులు మనకి ఉన్నాయి. పదహారు వేల పోస్టులు అనేవి మనకు ఉన్నాయి. మూడున్నర లక్షల మంది అప్లై చేస్తే పదహారు వేల పోస్టులు ఉన్నాయి. మూడున్నర లక్షల మందిలో అంటే ఒక నాలుగు లక్షల మంది అప్లై చేస్తారు అనుకుందాం మే పదహైదో తారీఖు నాటికి. మే పదహైదో తారీఖు నాటికి నాలుగు లక్షల మంది అప్లై చేస్తే నాలుగు లక్షల మందిలో పదహారు వేల మందికి మాత్రమే జాబులు వస్తాయి. ఎందుకంటే అన్నే పోస్టులు ఉన్నాయి కాబట్టి. ఈ పదహారు వేల మంది ఈ పదహారు వేల మంది ఎవరు అసలు? బాగా చదివినటువంటి వ్యక్తులా, లేదా ఆ మాత్రం చదివినటువంటి వ్యక్తులా, లేకపోతే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులా అనేది ప్రశ్న. ఈ పదహారు వేల మందిలో ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వ్యక్తుల, సిన్సియర్ ఆస్పిరెంట్సా, లేకపోతే వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్సా, లేదా ఏప్రిల్ ఇరవయో తారీఖున సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అన్ని చిన్న చిన్న జాబులన్నింటినీ వదిలేసి లీవ్ పెట్టి వచ్చి మరీ ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ వ్యక్తుల అనేది మనం ఫస్ట్ పసిగడితే దాన్ని బట్టి క్వశ్చన్ పేపర్ వల్ల ఎలా ఇచ్చినా కూడా మనం కట్ ఆఫ్ని అంచనా వేయచ్చు. ఓకేనా? ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వస్తే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా ఒక్క పోస్ట్ కూడా డిఎస్సి భర్తీ చేయలేదు. అంటే ఈ రోజు ఇస్తారు రేపిస్తా, ఈ రోజు ఇస్తారు రేపిస్తా అని టైం పాస్ చేసి ఐదు సంవత్సరాల ఒక నోటిఫికేషన్ లేకుండా డిఎస్సి ముగ్గు చేసేది ఆ ప్రభుత్వం, మనందరికి తెలిసిందే. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారాన్ని చేపట్టినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ దాన్ని మళ్ళీ ఒక సంవత్సరం పొడిగించి ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చింది. అంటే ఆరు సంవత్సరాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఈ ఆరు సంవత్సరాల నుండి డిఎస్సి కావాలని ప్రయత్నించినటువంటి సిన్సియర్ ఆస్పిరెంట్స్ రాష్ట్రంలో ఐదు వేల మందికి లోపే ఉంటారు.
ఐదు వేల మందికి లోపే ఉంటారు. ఈ ఐదు వేల మంది కూడా జాబులు వచ్చాయనుకుందాం. పదహారు వేల పోస్టుల్లో ఐదు వేల మంది కూడా ఉండరు. పదహారు వేల పోస్టుల్లో ఐదు వేల మందికి ఆరు సంవత్సరాల నుంచి అన్ని వదిలేసి నాకు డిఎస్సినే నా రక్తం, జిఎస్ డిఎస్సినే నా జీవితం అన్న వ్యక్తుల సంఖ్య ఐదు వేల లోపే ఉంటారు. ఈ పదహారు వేలలో ఐదు వేల పోస్టులు వెళ్ళని పోని వాళ్ళకి ఇంకా పదకొండు వేల పోస్టులు ఉన్నాయి. పదకొండు వేల పోస్టులు అనేవి ఎవరికి వస్తాయి అనేసి అంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని మొట్టమొదటిసారిగా సంతకం చేశారే, ఆ తర్వాత ప్రిపరేషన్ కొనసాగించినటువంటి వ్యక్తులకి ఈ జాబులు వస్తాయి. పదకొండు వేల జాబులు పదకొండు వేల జాబులు వాళ్ళకి వస్తాయి. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున మొట్టమొదటి సంతకం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఆ తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులకు ఈ పదకొండు వేల జాబులు వస్తాయి. సరే, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తారీఖున ప్రభుత్వం ఏర్పాటు అయితే అప్పటి నుంచి ప్రిపరేషన్ కొనసాగిస్తూ వచ్చాం. ఇదో టెట్ అయిపోగానే డిఎస్సి వదులుతాము, నవంబర్ పదహారు అన్నారు, జూన్ ఐదు అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చ్ అన్నారు, లాస్ట్కి ఏప్రిల్ ఇచ్చారు. ఈ రోజు ఇస్తా రేపిస్తా, ఈ రోజు ఇస్తా రేపిస్తా అని ప్రభుత్వం మా డిఎస్సి అభ్యర్థుల్ని డిఎస్సి అసలు వస్తుందా రాదా అని అయోమయంలోకి నెట్టేసినటువంటి సందర్భంలో చాలా మంది ప్రిపరేషన్ స్థాయిని కోల్పోయారు. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు ఇస్తా రేపిస్తా అని చెప్పి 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 స్టూడెంట్స్ మైండ్లో స్టూడెంట్స్ మైండ్లో ఇక డిఎస్సి వచ్చే పరిస్థితి లేదు, డిఎస్సి ఇస్తారో ఇవ్వరో అని స్టూడెంట్స్ ఫిక్స్ అయిపోయి చదవకుండా ఏదో అల్లా టప్పలుగా తిరిగే పరిస్థితికి ఏర్పడిన సందర్భంలో ఇమ్మీడియట్లీ అనుకోకుండా ఎస్సీ వర్గీకరణ నివేదిక ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏప్రిల్ ఇరవైవ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ప్రిపరేషన్ ఈ ఐదు వేల మంది పోస్ట్ పక్క పెట్టిన పదకొండు వేల పోస్టుల గురించి నేను మాట్లాడుతున్నా. పదకొండు వేల పోస్టులు ఎవరికి వస్తాయనేసి అంటే లాస్ట్ ఇయర్ ప్రిపరేషన్ కొనసాగించినటువంటి వ్యక్తులకే, అంటే ఈ తొమ్మిది నెలలు ప్రిపరేషన్ కొనసాగించినటువంటి వ్యక్తులకి వ్యక్తులకి ఈ పదకొండు వేల పోస్టులు వస్తాయి. ఈ పదకొండు వేల పోస్టులను రాయాలని తపన పడుతున్న ఈ వ్యక్తుల సంఖ్య ఈ రోజు ఇస్తా రేపిస్తా అని మైండ్ డైవర్ట్ చేసిన సందర్భంలో వాళ్ళు ఎంత మాత్రం చదివి ఉంటారు, వాళ్ళు ఎంత మాత్రం చదివి ఉంటారు, ఓకేనా? అదేవిధంగా ఏప్రిల్ ఇరవయో తారీఖు నోటిఫికేషన్ వస్తే అట్లా ఏమైనా తొంభై రోజులు ఇచ్చారా, మన ప్రిపరేషన్ బాగా కొనసాగించి రివిజన్ చేసి డైరెక్ట్గా మనం ఎగ్జామినేషన్కి నాకు ఈసారి ఖచ్చితంగా జాబ్ వస్తుంది కాన్ఫిడెన్స్గా వెళ్ళేటటువంటి వారి సంఖ్య చాలా తక్కువ ఉంది.
ఓకేనా? ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, ప్రిపరేషన్లో ఎవరు లేరు, భారీగా తగ్గిపోయారు. వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ నుంచి నోటిఫికేషన్ వచ్చిన నుంచి సారీ వన్ ఇయర్ నుంచి జాబ్ కావాలని ప్రయత్నిస్తున్న వ్యక్తులు వచ్చారు, చాలా మంది వచ్చారు. కానీ డిఎస్సి ఈ రోజు ఇస్తారు రేపు ఇస్తారని పోస్ట్ పోన్ చేసి మైండ్ డైవర్ట్ చేసి వాళ్ళు చదవకుండా చేసిన ప్రభుత్వం. వాళ్ళు ఎంత మాత్రం చదివి ఉంటారు? ఏప్రిల్ ఇరవయో తారీఖున స్టార్ట్ అయి ఉంటుంది మెయిన్ ప్రిపరేషన్, ఒరిజినల్ ప్రిపరేషన్ అనేది మే ఇరవయో తారీఖున స్టార్ట్ అయ్యి ఉంటుంది. మే ఇరవయో తారీఖున స్టార్ట్ సారీ ఏప్రిల్ ఇరవయో తారీఖున సారీ సారీ ఏప్రిల్ ఇరవయో తారీఖున స్టార్ట్ అయితే జూన్ ఐదు నాటికి నలభై ఐదు రోజుల సమయంలో వీళ్ళు ఎంతమంది చదివేస్తుంటారు అంటే మూడున్నర లక్షల మందిలో మూడున్నర లక్షల మందిలో సిన్సియర్గా సిక్స్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వారి సంఖ్య దాదాపు పది పర్సెంట్ కూడా ఉండరు మిత్రమా, పది పర్సెంట్ కూడా ఉండరు. ఈ పది పర్సెంట్ ఉంటారు అనుకుందాం, మిగతా అప్లై చేసిన వాళ్ళలో తొంభై శాతం మంది కూడా ఈ నలభై ఐదు రోజుల ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులే. ఈ నలభై ఐదు రోజుల ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి ఈ ninety percent of D S C స్టూడెంట్స్లో మీరు ఒక్కరైతే ఈ మీకు జాబ్ వస్తుంది. ఈ నలభై ఐదు రోజుల్లో ఈ నైంటీ పర్సెంట్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది చదివేస్తుంటారు? రివిజన్ ఎగ్జామ్ రాయడానికి సమయం లేదు, సబ్జెక్ట్ని చదవడానికి సమయం లేదు, రివిజన్ చేయడానికి సమయం లేదు. మరి ఈ సందర్భంలో ఈ సందర్భంలో డిఎస్సి పేపర్ వస్తే కష్టంగా రాని, ఎంత ఈజీగా అయినా రాని, కష్టంగా రాని, ఈజీగా అయినా రాని, ఇంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తి కాలేదు డిఎస్సి విద్యార్థుల్లో. డిఎస్సి విద్యార్థులు ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తి కాలేదు. Seventy percent of D S C స్టూడెంట్స్లో seventy percent of D S two స్టూడెంట్స్లో తొంభై శాతం పక్కన పెడదాం, డెబ్బై నుంచి ఎనభై శాతం మంది డిఎస్సి స్టూడెంట్స్లో ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తి కాలేదు. వాళ్ళు రివిజన్ ప్రాక్టీస్ రాయలేదు, వాళ్ళు రివిజన్ టెస్ట్ ప్రాక్టీస్ చేయలేదు, వాళ్ళు బ్రిడ్జ్ ప్రాక్టీస్ చేయలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో పోటీతత్వం అనేది ఈ నలభై ఐదు రోజుల ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి అల్లా టప్పాల వ్యక్తుల మధ్య ఉంటుంది. అల్లా టప్పాలనే పాట ఎందుకు వాడుతున్నానంటే చెడు పదం కాదు ఇక్కడ నేను వాడుతుంది, మీ అందరికి ధైర్యం చెప్పడం కోసం. ఈ పోటీలో నేను నిలబడగలనా, నాకు జాబ్ రాదులే అని వెళ్ళిపోతుంటారు వెనక్కి. ఇలాంటి సందర్భంలో ఈ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా ఇంకా పూర్తి చేయనటువంటి వారికే రేపు డిఎస్సి ఎగ్జామ్ జరిగేది. ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తి స్థాయిలో చదవనటువంటి వ్యక్తులు డెబ్బై శాతం మంది నుంచి ఎనభై శాతం మంది డిఎస్సి ఎగ్జామ్ రాస్తే కట్ ఆఫ్ ఏ స్థాయిలో ఉంటుంది?
ఏ స్థాయిలో ఉంటుంది? భారీగా పడిపోదా? అందరూ అలా టప్పుల వ్యక్తులే కదా, స్టేట్ టాపర్లు కాదు కదా. ఎనభై మార్కులకి ఎగ్జామ్ పెడితే యాభై మార్కులు కూడా రావచ్చు పోస్టింగ్ ఈసారి. మీరు అనుకోవచ్చు లాస్ట్ ఇయర్ పరిస్థితులు వేరు. లాస్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ టూ ఇయర్స్ ఒకసారి చంద్రబాబు నాయుడు నోటిఫికేషన్ వదులుతా ఉన్నాడు. అప్పుడు డిఎస్సి కంటిన్యూషన్లో ఉన్నారు, స్టేట్ టాపర్లు ఎక్కువైపోయారు అప్పుడు. అప్పుడు ప్రిపరేషన్ కొనసాగిస్తున్న వ్యక్తులు ఎప్పుడు ఎక్కువైపోయారు అప్పుడు. కానీ ఇప్పుడు లేరు అంతమంది, అంత సమయం ఇవ్వలేదు. ఇప్పుడు ముందైతే సమయం కూడా ఇచ్చేవాడు, ఇప్పుడు అంత లేదు. కాబట్టి రేపు ప్రిపరేషన్ అనేది, రేపు నీ కాంపిటీషన్ అనేది, రేపు డిఎస్సి ఎగ్జామ్ రాసేవాళ్ళు కాంపిటీషన్ అనేది అంతగా లేదు. దీన్ని గ్రహించండి. అప్లై చేసిన వాళ్ళు పది లక్షల మంది ఉన్నాయి, కటాఫ్ భారీగా తగ్గుతుంది మిత్రమా. ఈ లాజిక్ని మీరు మిస్ అయిపోతున్నారు. రేపు డిఎస్సి ఈ సమయంలో ఈ అల్లాటప్పాలు గల వ్యక్తుల్లో మీరు కొద్దిగా బూస్ట్ అవ్వండి, కొద్దిగా ఎగ్జామ్స్ రాయండి, సబ్జెక్ట్ చదవండి, కొద్దిగా పోస్టింగ్ అయితే జాబ్ మీదే. ఓకేనా? కాబట్టి ఇది మిత్రమా నేను చెప్పేది ఇది. ఓకేనా? కాబట్టి ఎవ్వరు కూడా GK and current affairs subject వదలొద్దు. నాతో పాటు ప్రయాణించు, నా బిట్స్ చదువు. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉంది, వన్ ఇయర్కి ఒకసారి వచ్చే అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు, ఇతర సంబంధిత సమాచారం, క్రీడా సమాచారం కూడా తో పట్టుకొని, స్టాక్ జీకేతో పట్టుకొని కరెంట్ అప్డేట్ వరకు మే ముప్పయో తారీఖు వరకు అప్డేట్ ఇస్తా. జూన్లో కూడా ఇస్తా కావాలంటే, సివి టెస్ట్ కదా, జూన్లో కూడా ఇస్తా అప్డేట్. మీరు ఒకసారి చూడండి. నా పద్నాలుగు వందల బిట్లను ఎవరైతే చదువుతారో వాళ్ళు మరొక పుస్తకం చదవద్దు. ఈ సమయం వీటిని చదువుకో. ఓకేనా? ఇది మిత్ర కాంపిటీషన్, దీనికి ఎందుకు అయోమయం చదువుతున్నారు? ఓకేనా? సరే మిత్రమా, ఇది మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. ఓకేనా? Thank you, thank you to all మిత్రమా.